Saya ingin mengajarkan.

పర్టికులర్ ఎన్జిఓ కాలనీలో ఉన్న యూపీహెచ్ మిగిలినా వస్తుంద ఉందని మాకి అనేక మార్గం తీసుకురావడం మరి వర్షాకాలంలో కూడా పూర్తిగా మునిగిపోతున్న పరిస్థితుల్లో టైల్స్ అన్నీ కూడా తింగిపోతున్న పరిస్థితుల్లో బాత్రూమ్ కూడా లేదు బట్టి ఇక్కడ మరమ్మతు చేయించి ఇక్కడ చాలామంది ఇబ్బంది కలగకుండా చేశారు మరి యూపీహెచ్ ప్రధానంగా మీకున్న గొప్ప విశేషం ఏంటంటే జియో కాలనీలో ఉన్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్న ఏరియాలు అంతా కూడా యూపీహెచ్ రావడం ఇంత సమర్థానికి ఆఫీస్లో ఉండడము అనేది చాలా గొప్ప విషయంగా మేము కూడా భావించి మరి ఇలాంటి ఫీల్ ఆఫీస్లో బాగు చేసుకొని ప్రజలకు అందుబాటులో తీసుకోవాల్సిన బాధ్యత ఉంది అందుకని మాకు గ్రాంట్ అందేలాగా చేసినందుకు అప్పటి ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన విష్ణుబాబు గారికి సత్యకుమార్ యాదవ్ గారికి మరీ ముఖ్యంగా ఈరోజు ంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కారణమైన మా కేంద్ర మంత్రి వరకు మా ఎంపీ గారి చంద్రశేఖర్ గారికి మరి ఇందులో భాగస్వాములైన కూటమి నాయకులకి కమిషనర్ గారికి మేయర్ గారికి అనే విధంగా మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ఈరోజు జరిగినటువంటి అప్పారావు గారు ఈ విషయంలో తీసుకురావటం దాన్ని తను రిపీటెడ్గా తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య శాఖకి తీసుకువెళ్ళటం కృష్ణబాబు గారితో కానీ సత్యకుమార్ యాదవ్ గారితో కానీ మాట్లాడటం దాంతో ఒక ఎస్టిమేట్ చేయించడం మనకు ఆల్రెడీ ఎయిట్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి కొత్తది నైన్త్ తీసుకొస్తే చుట్టుపక్కల స్ట్రెంత్ అయితే గుంటూరు మెడికల్ జనరల్ హాస్పిటల్ మీద కూడా భారం తగ్గుతుంది కాబట్టి దీన్ని తీసుకొని కంప్లీట్గా అంతా వారే ఏ టు జెడ్ ఇదంతా చేసినందుకు ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నాం ఇదంతా వాళ్ళిద్దరికే వెళ్తుంది రెండోది ఇదనే కాదు జనరల్గా కూడా ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటా ఉన్నాను ఎమ్మెల్యే గారు మామూలుగా స్వతహాగా కూడా మంచి చేయాలి అనుకునే వ్యక్తి అందరికీ ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఒక్కొక్కసారి సిస్టంలో చిన్న చిన్న లోపాలన్నా కూడా పర్సనల్గా తీసుకొని వాటి మీద పోరాటం చేసి ఈ విధంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు ఇప్పుడు జరిగినంత అభివృద్ధి ఈరోజు వెస్టినేజ్ భాగంలో జరుగుతుంది కాబట్టి ప్రజలు వాటిని కూడా తృప్తి పెట్టుకోవాలి వారికి కూడా ఆ విధంగా ఓవరాల్ కంప్లీట్ అయిపోతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మార్గదర్శకంలో కూటమి ప్రభుత్వం ఈ విధంగా